హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. నేను ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నా అంటే క్యారెట్ rice చేస్తున్నానండి. ఈ వీడియో వచ్చేసి నేను సోమవారం మధ్యాహ్నం తీసిన వీడియో అండి. మధ్యాహ్నం వీడియో నేను వంట క్యారెట్ rice చేశానండి మధ్యాహ్నానికి భోజనానికి. ఇక క్యారెట్ rice చేసుకుంటున్నాను. కొంచెం తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. తర్వాత సన్నగా తరిగి పెట్టిన పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఒక 4 పచ్చిమిరపకాయలు తరిగి పెట్టాలండి సన్నగా, అవి వేసేసుకుంటున్నాను. తర్వాత ఉల్లిగడ్డ అండి, ఒక ఉల్లిగడ్డ వేసుకున్నాను సన్న తరుకొని, అది కూడా వేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి బాగా మగ్గనియాలండి ఉల్లిగడ్డ అనేది ఆయిల్లో బాగా మగ్గితే టేస్ట్ అద్దరిపోతుంది. మొత్తం కలేసుకుంటున్నాను అండి. ఇక్కడ వచ్చేసి బాగా మగ్గనియాలండి ఉల్లిగడ్డ. ఇంకా బాగా మగ్గినాక నేను ఎల్లిపాయలు ఒక 4 ఎల్లిపాయలు తీసుకొని సన్నగా తరిగి వేసేసుకుంటున్నాను అండి ఇక్కడ వచ్చేసి. తర్వాత ముంతమాడి పప్పు అండి, కొంచెం ముంతమాడి పప్పు వేసుకుంటున్నాను, బాగుంటుంది అని. ఇంకా మొత్తం బాగా ఇంకా మగ్గనియాలండి ఆయిల్లో. చూడండి బాగా మగ్గిపోయినాయి. నేను ఇంకా చెక్క లవంగాలు ముందే వేయాల్సిందండి. ఒక చెక్క కొంచెం 2 లవంగాలు వేసేసాను. ఫస్ట్ వేయాల్సింది మర్చిపోయినాను, అందుకు తర్వాత వేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా బాగా మగ్గిపోయినాయండి ఉల్లిగడ్డలు అంతా. ఇంకా తర్వాత నేను క్యారెట్ నీట్గా పైన చెక్కు తీసి నీట్గా కడిగి ఇంకా సన్నగా తురుముకున్నా అండి. తురుముకొని వేసేసుకుంటున్నాను. ఒక 4 క్యారెట్ అట్లా తురుముకున్నాను అండి నేను. ఇంకా దీనిలో వేసేస్తున్నాను క్యారెట్. తొందర మగ్గిపోతాలండి, మనం సన్నగా తురుముకున్నాం కాబట్టి ఇంకా తొందర మగ్గిపోతుంది క్యారెట్ అనేది. ఇంకా మనం రైస్ బట్టి క్యారెట్ వేసుకోవాలండి. మొత్తం వేసేసి నేను ఇంకా కలేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి బాగా ఇంకా మగ్గిపోయింది బాగా క్యారెట్ అనేది. తర్వాత సపరేట్గా ఇంకా అన్నం ఆల్రెడీ ముందే వండి పెట్టానండి. ఇంకా దీనిలో వేసేస్తున్నాను. ఇంకా మొత్తం వేసేస్తున్నాను అండి. ఇంకా కొంచెం తీసి పెట్టాలండి అన్నము. తర్వాత దీనిలో ఇంకా నేను కొంచెం తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. సన్న సాల్ట్ వేసుకుంటున్నాను అండి నేను, అదే సన్న ఉప్పు వేసుకుంటున్నాను అండి ఇక్కడ వచ్చేసి తగినంత. అలాగే కొంచెం మిరియాల పొడి వేసుకుంటున్నాను. బాగుంటుందండి మిరియాల పొడి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా మొత్తం కలేసుకోవాలండి. ఇంకా పిల్లల క్యారెట్ కూడా తొందరగా రెడీ అవుతుందండి. మనం క్యారెట్ rice అనేది బాగా సింపుల్ కూడా మనం చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. బాగా కలర్ఫుల్గా ఉంది కదండి, ఇష్టపడి తింటారు పిల్లలు కూడా.
ఎప్పుడన్నా కూడా మనం అన్నమే పప్పే చేయాలా లేకుండా రైసులు చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది టేస్ట్. తర్వాత సగం నిమ్మకాయ వేసుకుంటున్నాను నేను, సగం ఉప్పటి నిమ్మకాయ పిండి వేసుకుంటున్నాను. ఇంకా మొత్తం కలేసుకోవాలండి, మొత్తం అంతా కలుపుకోవాలా, పులుపు పట్టాలి కదా దానికి అంతా మొత్తం అని. ఇంకా రైస్కు కలిపెట్టుకోవాలా. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, నేను ఇంకా కొత్తిమీర లేదు ఇంకా అని వేయలేదు. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందండి, చున్నీ కూడా కలర్ బాగా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుంది అసలు, భలే కుదిరినా లేని. నేను ఇక్కడ వాయిస్ ఇస్తుంటే మళ్ళీ తినాలనిపిస్తుంది, భలే ఉన్నది అసలు క్యారెట్ rice. ఇంకా తయారైపోయిందండి క్యారెట్ rice. ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, అదిరిపోయిందండి. ఇంకా నేను ప్లేట్లో పెట్టుకుంటున్నాను. చూడండి ప్లేట్ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. నేను అన్నం తినేటప్పుడల్లా నేను దోసకాయ తింటానండి, అందుకే దోసకాయ కూడా సగం దోసకాయ అట్లా సన్న తరిగి పెట్టుకున్నాను. దోసకాయ క్యారెట్ rice తింటుంటే వచ్చేసి గొంతు ఇంకా సరిగ్గా లేదండి, పశం పట్టింది, అందుకు కొంచెం మాట తరపడొచ్చింది. ఇంకా తయారైపోయిందండి. ఇంకా మీకు నచ్చితే ట్రై చేయండి. ఇంకా అలాగే నేను ఇంకా తర్వాత నేను చేసినాక వంట మా అత్తల ఇంటికి పోయినాను. ఏం సువర్ణక్క ఒకసారి ఉండవే నువ్వు పో అని అనుకున్నారు. అవునండి, ఇంకా మా అత్తలు ఫోన్ చేసి రమ్మంటే పోతుంటాను నేను మా అత్తల ఇంటికాడికి. ఇంకా మా అత్త వచ్చేసి ఇక్కడ ఏందో పచ్చిమిరపకాయలు ఒలుచుకుంటుంది. ఇక్కడ ఏందో మా ఆయన నేను మా అత్త మాట్లాడుకుంటా కూర్చున్నామండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఏందో పొయ్యి కాడ ఇంకా మా అత్త ఏందో పెట్టిందేమో పొయ్యి మీద సున్నికి పోయింది. మా మరిది కూడా అనిల్ ఉడికినా చూడండి, మా చిన్న మరిది కూడా. ఇంకా అంతే అండి. మన వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.